నమస్తే సార్, మీ పేరేంటి?
నూకరాజు అండి.
నోగరాజు గారు, ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఏపీలో, ఏ గవర్నమెంట్ రావచ్చు అనుకుంటున్నారు?
ఎవరు మంచి పనులు చేస్తే వాళ్ళు వస్తారండి.
ఎవరు మంచి పనులు చేస్తారు వస్తారా? ఇప్పుడు జగన్ ఆల్రెడీ లీడ్లో ఉన్నారు కదా, ఆయన ప్రభుత్వం ఎలా ఉంది?
ప్రస్తుతం పర్లేదండి. మరి ఎవరు వస్తారన్నది గ్యారంటీ లేదండి. అది
ఇప్పుడు tdp janasena రెండు పొత్తు కూడా అయ్యి వీళ్ళిద్దరు కలిసి పక్క జగన్ మీద గెలుస్తారనే కొంతమంది public talk, ఎలా ఉందంటారా? అది నిజమంటారా?
నిజమండి. tdp వస్తుంది అనుకుంటున్నాను మేము.
ఇప్పుడు janasena తో పొత్తు కూడారు కదా, అది కరెక్టే అంటారా?
కరెక్ట్ అంటే కరెక్ట్ అండి. మరి tdp గురించి చెప్పలేం కదా.
ఇప్పుడు janasena తో పొత్తు కూడకుండా ఇప్పుడు tdp ఒకటి పోటీ చేస్తే గెలవదంటారా?
గెలుస్తుందండి, tdp వస్తుందండి.
tdp వస్తుంది అంటారా? ఈసారి మీ ఓటు tdp కి వేస్తున్నట్టున్నారు.
అదేం కాదండి, అదేం కాదండి.
అదే మీరు ఎవరికి వేయాలనిపిస్తే వాళ్ళకి.
ఆ టైంకి ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వేస్తున్నాను.
Thanks అండి.
ఓకే అండి, thank you.